ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు చేసే మిస్టేక్ అనమాట. ఈ మిస్టేక్ ఏంటంటే ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ డీప్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి అంటే స్టార్టింగ్లో తెలియదు. నేను కూడా ఇప్పుడు అలాగే చేశాను. ఏమైందంటే ఫ్రంట్ నెక్ అనేది కొంచెం డీప్ అయ్యిందనమాట. ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేయాలి అనేది ఆలోచిస్తూ ఈ విధంగా సెట్ చేశాను. ఎందుకంటే ఒక 2-3 డ్రెస్సెస్ కూడా నాకు ఇలాగే అయ్యింది. అప్పుడు కూడా ఇలాగే వేరే విధంగానే సెట్ చేశాను. అంటే ప్రొసీజర్ అంతా ఇది, షేప్స్ మారుతాయి అన్నమాట అంతే. ఇక్కడ నేను ఆల్రెడీ లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను. మీకు టైటిల్ కిందనే, అంటే మన ఛానల్ నేమ్ ఉంది కదా, దాని కిందనే నేను వీడియో లింక్ అనేది ఇస్తాను. మీరు ఓపెన్ చేస్తే డైరెక్ట్గా వీడియో అనేది ఓపెన్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఇక్కడ 1 మినిట్లో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. అండ్ మీలో ఎవరైతే మేము నేర్చుకోవాలి అనుకుంటున్నామో వాళ్ళైతే కన్ఫామ్గా లాంగ్ వీడియో అనేది చూడాల్సిందే. ఎందుకంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ తర్వాత అందులోనే ఆ వీడియోలోనే మీకు ఏంటంటే కట్ వర్క్ ఎలా చేసుకోవాలి క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా బాగా యూజ్ అవుతుంది మీకు ఎవరికైనా కూడా, అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి. అండ్ తర్వాత ఇదన్నమాట లుక్ అనేది ఫైనల్గా, అంటే స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా లుక్ అనేది ఉంటుంది. ఇది మీరు బ్లౌజెస్కి కూడా అంతే, నెక్ డీప్ అయితే ఈ విధంగానే మీరు సెట్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కనే కాదు. అండ్ తర్వాత ఈ ఫ్రాక్ వచ్చేసరికి జస్ట్ నేను కట్ పీసెస్తో కుట్టాను. 150 రూపీస్ కట్ పీసెస్తో ఈ ఫ్రాక్ అనేది రెడీ చేశాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.